అయిపోయింది అది మృత్యుంజయ ఎప్పుడు?
అయిపోయింది అయిపోయింది.
ఎలా వచ్చింది ఇప్పుడు?
ఇప్పుడు అదే ఇప్పుడు ఎడిట్ దీంట్లో ఉందండి. ఇప్పుడు షూట్ అయిపోయింది.
షూట్ కంప్లీటెడా?
బేసిక్గా ఓపెన్ థ్రిల్లర్ మన తెలుగులో చాలా అసలు లేవు ఓపెన్ థ్రిల్లర్ ఎప్పుడు రాలా.
So open, what is open thriller?
Audience ఆడియన్స్కి తెలుస్తుంది పలానా జరుగుతుంది, పలానా ఉన్నాడు, సస్పెన్స్ అంతా ఓపెన్ చేస్తాం వాళ్ళకి.
దృశ్యం ఓపెనా క్లోజ్? అది
దృశ్యం క్లోజ్డ్, క్లోజ్ డ్రామా అది ఎక్కువ డ్రామా బేస్ థ్రిల్లర్ అది.
క్లోజ్ ఓకే
ఇదేంటంటే చిన్న ఒక ఏమంటారు దాన్ని, క్రైమ్ రిపోర్టర్ అవుదాం అనుకునే ఒక ఒక వ్యక్తి కథ. కొత్తగా ఉంటుంది. అంటే మనం ఇప్పుడు దాకా చేయలే, ఎక్కువ శ్మశానం రిలేటెడ్ అనమాట సినిమా అంతా.
ఓకే
ఆడి ఫ్రెండ్స్ అందరూ కూడా కాటి కాపరి, మార్చురీ వ్యాన్ డ్రైవరు, మార్చురీలో పనిచేసే కాంపౌండర్, ఇది వీళ్ళ వరల్డ్.
ఓకే.
సో ఇలాంటి స్టోరీ వీడు ఒక ఎయిమ్తో ఉన్నాడు, అది అవుదాం అనుకున్నాడు.
ఉండు, ఇప్పుడు నువ్వు మార్చరీలో చేసే కాంపౌండర్ అని ఇలా అన్నావు అంటే ఏం చేస్తాడు అతను? నరుక్కొని తీసుకొస్తాడేంటి?
బాడీలు
అలా నా బా ఇలా కోస్తారు, ఇలా మటన్ కోసినట్టు చెప్తాడండి స్వామి నువ్వు.
అదే అదే అంటే చచ్చిపోయిన బాడీని ఎలా కోసినా పర్లేదు, అవన్నీ ఉంటాయి సినిమాలో చిన్న చిన్న.
ఓహో అదే అదే అదే, అందుకే నాకు అది చూసి ఓయమ్మ అనుకున్నాను.
సో కొంచెం అలా open thriller, entertainment ఏం ఉండదు, అసలు కామెడీ ఉండదు, చిన్న ఇంట్రెస్టింగ్ అలా వెళ్ళిపోతుంది.
It's a dark comedy, serious. Oh
కామెడీ అయితే ఉండదు. సో ఓపెన్ థ్రిల్లర్ తెలుగు ఆడియన్స్కి ఒక ఫ్రెష్గా ఉంటుందని డెఫినెట్గా.
nice nice, all the very best, looking forward.
Thank you thank you.
Real శ్మశానంలో చేశారా?
లేదు లేదు, అవి రియల్ శ్మశానం సెటప్ సెట్ చేసి
నేను పోటుగాడు చేసే రియల్ శ్మశానంలో ఒక ఫైట్ బెంగళూరులో చేశాము. కొన్ని డూపులు కూడా క్రియేట్ చేశాము. బట్ అది రన్నింగ్ చేసేలో కొన్ని పొరపాటున ఎక్కాను, ఆ షూటింగ్ మూడ్లో కొన్ని ఎక్కాను. ఎక్కేసి దండం పెట్టుకున్నాం, మళ్ళీ ఆరతి చేసుకొని సారీ చెప్పుకున్నాము, పొద్దున్నే దండం పెట్టుకొని చేసుకున్నాము వృత్తని. చూస్తే పోటుగాడు ఉంటుంది ఒక ఫన్ ఫైట్.
ఓకే ఓకే
నువ్వు నమ్మవు, నాకు దాదాపు దాని తర్వాత ఒక వన్ మంత్ నిద్రే లేదు బాబాయ్.
కొంతమంది చెప్పారు ఇలా ఉండే ఛాన్స్ ఉంటుందని.
నాకు అస్సలు నాకు ఏదో అయ్యింది, షూటింగ్కి వెళ్ళినా కూడా అలాగుండింది అనమాట. ఒక దేవత దేవత సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ ముందుకు ఒక క్లైమాక్స్ ఎపిసోడ్ అంతా ముందు తీసాం, దేవత లాస్ట్ తీసాం.
Okay okay
ఆ సాంగ్ తర్వాత జరిగే క్లైమాక్స్ ఎపిసోడ్ అంతా ఇప్పుడు నోటీస్ చేస్తే ఊరికే నా ఫేస్ అంతా కొంచెం ఏదో డిస్టర్బ్ అయినట్టు ఉంటాను నేను, నిద్ర లేదు.
ఓకే ఓకే ఓకే
ఆ తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని తాయెత్తులను కట్టించుకొని మన నమ్మకాలు చేసుకున్న తర్వాత ఆ తర్వాత కొంచెం ఒక ఇమీడియట్గా వన్ టూ డేస్ నా మనసు ఇదయ్యి ఆ తర్వాత దేవత సాంగ్ పెట్టుకున్నాం, మళ్ళీ అలా అయ్యాను నేను. అది అవి కొన్ని ఉంటాయి బాబాయ్, అవి
అవును ఉండే ఉంటాయి.
నేను చేశాను నేను చేశాను నేను తొక్కలేదు, నాది ఓన్లీ దాక్కునేది, మిగతా అందరూ రాజా చేవేస్తారు.
ఏంటంటే వాళ్ళ సోల్స్ ఉంటాయి కదా.
అవును
అది మొత్తం అంతా ఎక్కేసి దాని మీద
ఇది చెప్పారు కొంతమంది, అలా అంటే చేసినప్పుడు కొంచెం.
No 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 it is it is not good.
Yeah, it's not good.
Personally ఏంటంటే సి చేయకపోవడం బెటర్. దాని బదులు సెట్ వేసుకొని చేయడం మంచి పని చేశారు. I would I will ఎవరికైనా సజెషన్ అయినా సరే
ఆ time, age and you know the restrictions of budgets ఇవన్నీ మైండ్లో పెట్టుకుని, ఓకే మనకి ఇది రావాలి, ఓకే దండం పెట్టుకొని చేద్దాం అని ఒక కాన్సెప్ట్ అనుకుంటాం కదా వృత్తి అనేసుకునే దీంట్లో. బట్ then నాకు అనిపించింది, నీ దండాలు వర్కౌట్ అవ్వలేదురా అక్కడ, వాళ్ళు ఈ దండాలు పెద్ద ఇది, ఇటు దండం పెడితే ఆ గవర్నమెంట్ ఆఫీసర్లు ఓకే క్షమించి పంపించేదానికి.
అవును, బట్ చేయకపోవడం బెటర్.